గుంటూరు మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. calvarymaargam paulprudhviministries వారు నిర్వహించు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన మన గుంటూరు పట్టణంలో ప్రారంభం కాబోతుంది. ప్రతి నెల మరి మూడవ మంగళవారం అనగా జూన్ మాసంలో పద్దెనిమిదవ తారీఖున ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభం కాబోతుంది. స్థలము మూడు బొమ్మల సెంటర్, కన్నవారి తోట, లూథరన్ ప్రేయర్ హాల్ నందు మరి ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధన ప్రారంభం కాబోతుంది. ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధనలో వేలాది మందిగా ప్రజలు పాల్గొని ఎంతోమంది దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు. దేవుని బిడ్డలారా, మరి మీరు కూడా ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో పాల్గొని దేవుడిచ్చే దైవ దీవెనలు పొందుకోవడానికి మీరందరూ కూడా కదిలి రండి. దేవాది దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
విశాఖపట్నం, విశాఖపట్నం పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Paul Prudhvi Ministries సారథ్యంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. ప్రతి నెల నాలుగో మంగళవారం ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. జూన్ ఇరవై ఐదవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, సుబ్బలక్ష్మి నగర్, విశాఖపట్నం. ఈ ఆరాధనలో మీరందరూ పాల్గొని దేవుని కార్యాలు పొందుకోండి. వేలాది మందిగా తరలిరండి, అద్భుతాలు పొందుకోండి. ఇప్పటికే రాష్ట్ర నలుమూలల నుంచి అనేక మంది ప్రజలు ఈ ఆరాధనలో అనేక స్థలాల్లో పాల్గొని అద్భుతాలు పొందుకున్నారు, ఆశ్చర్యకార్యాలు పొందుకున్నారు. గర్భఫలము లేని వారు గర్భఫలాలు పొందుకున్నారు. అనారోగ్యముల చేత, చీకటి శక్తుల చేత పీడించబడుతున్నవారు అద్భుతాలు పొందుకున్నారు. మీరును ఆలస్యం చేయక పాల్గొనండి, అద్భుతాలు పొందుకోండి. జూన్ ఇరవై ఐదు ఉదయం తొమ్మిది గంటలకు సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం.
Praise the lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మరి ఉదయం లేచి ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారని నేను నమ్ముచున్నా.
అలాగే ప్రతి ఉదయం దేవుడిచ్చే వాగ్దానాలు మీరు వింటూ మీరెంతగానో దీవించబడుతున్న విషయాన్ని మీరు మాకు తెలియచేస్తున్నప్పుడు మేము ఎంతగానో సంతోషిస్తున్నాం, దేవుని నామాన్ని మహిమపరుస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు కూడా దేవుడు తన యొక్క శ్రేష్టమైన వాగ్దానం ద్వారా మనలందరినీ ఎంతగానో దేవుడు బలపరచాలని ఆశిస్తూ శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకు ఆయన ఇచ్చి ఉన్నారు. ఆ వాగ్దానం ఏమిటో చూద్దామా? ద్వితీయోపదేశకాండము పదిహేనవ అధ్యాయము పదో వచనాన్ని చదువుకుందాం. నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును. Praise the lord, hallelujah. ప్రియ దేవుని పిల్లలారా, ఎంత శ్రేష్టమైన వాగ్దానం మనం వింటున్నామండి. ప్రభువు మన దేవుడు మనల్ని ఎప్పుడు కూడా ఆశీర్వదించాలనే చూసే దేవుడు అన్నాడు కదా. అన్ని విషయాల్లో కూడా మనల్ని ఆశీర్వదించాలని చూసే దేవుడై ఉన్నాడు. ప్రియ పిల్లారా, మరి ఈ వాగ్దానం చూస్తున్న మీ జీవితాల్లో మీరు ఏ పని ప్రారంభించినా, ఏ పని తలపెట్టినా ఒకవేళ సక్సెస్ కాక ఎంతో బాధపడుతున్నారా? మీ జీవితంలో ఎన్నో పనులు ప్రారంభిస్తున్నారు, కానీ అవి సక్సెస్ కావట్లేదు. ఎంతో వేదనతో కుమిలిపోతున్నారా? మరి ఎంతో కృంగిపోయిన స్థితిలో ఉన్నారా? అలాగే మీ జీవితంలో మరి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అది ఉద్యోగ విషయంలో కావచ్చు, అలాగే వ్యాపార ప్రయత్నాలు కావచ్చు, అలాగే వివాహ ప్రయత్నాలు కావచ్చు, అలాగే సేవాపరంగా ప్రయత్నాలు కావచ్చు. అనేక ప్రయత్నాలు మీరు చేస్తూ ఉన్నారు, కానీ ఈ ప్రయత్నాలన్నీ సఫలం కావట్లేదు కదా. మీ ప్రయత్నాలన్నీ కూడా విఫలమైపోతున్నాయి కదా. మీ ప్ర ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏవి సక్సెస్ కాక, అయ్యా నేను ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా నా ప్రయత్నాలు ఫలించట్లేదు ప్రభా అని, నా జీవితం ఇంతేనేమో, నా బ్రతుకింతేనేమో, ఇక నేను సక్సెస్ చూడలేనేమో, నేను ఇక ఓడిపోయాను, నా జీవితం ఇలా ముగిసిపోతుందేమోనని కృంగిపోయి వేదనతో ఉన్నారా? అరే నా బ్రతికింతేనేమోనని నలిగిపోతున్నారా? ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు నాన్న. నీ దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆయన నీ కార్యములన్నిటిలోనూ, నీవు చేయు ప్రతి ఒక్క ప్రయత్నంలోనూ నీ దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఎంత గొప్ప దేవుడు నాన్న. మనకు సొంతగా మన ఆలోచన ప్రకారం మనం ఏ పనులు చేసినా మనం సక్సెస్ కాలేం, కానీ మనం సొంతగా ఏ ప్రయత్నాలు చేసినా మనం సక్సెస్ కాలేకపోవచ్చు. కానీ మన దేవుని తోడు, ఆదరణ, ఆయన అండ మనకు ఉండినట్లయితే మనం చేసే ప్రతి పనిలో మరి ఆయన మనకు తోడుగా ఉంటే, మనం చేసే ప్రతి ప్రయత్నంలో ఆయన యొక్క సన్నిధి మనకు తోడుగా ఉంటే మన కార్యాలన్నీ కూడా సఫలమవుతాయి, మన ప్రయత్నాలన్నీ కూడా సఫలమవుతాయి. ఆయన ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. ప్రియ పిల్లలారా, చూడండి, నీ దేవుడు నీ యొక్క కార్యములన్నిటిలో నిన్ను ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. నీ దేవుడు మరి నువ్వు చేసే ప్రయత్నాలన్నిటిలో కూడా ఆయన ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. ప్రియ పిల్లలారా, కృంగిపోవద్దు, వేదనతో ఉండొద్దు. ఇప్పటి వరకు నువ్వు చేసే పనులు సక్సెస్ కాలేదని, నువ్వు తలపెట్టిన పనులు సక్సెస్ కాలేదని, నువ్వు చేసిన ప్రతి ప్రయత్నం సక్సెస్ కాలేదని ఇప్పటి వరకు బాధపడుతూ వేదనతో కృంగిపోయి ఉన్నావు కదా. వేదనతో ఉన్న నిన్ను ప్రభు చూశారు, కృంగిపోయిన నిన్ను ప్రభు చూశారు. ఆయన అంటున్నారు, నీ పనులన్నిటిలోనూ, నీ కార్యములన్నిటిలోనూ అన్నీ నువ్వు ఏ ప్రయత్నం చేస్తున్నావో, నువ్వు ఏ కార్యాలు తలపెడుతున్నావో అన్నిటిలో కూడా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. అంటే నీవు ఇప్పుడు ఏ పని ప్రారంభించినా, అలాగే నువ్వు ఏ ప్రయత్నం ప్రయత్నించినా, నీ యొక్క వివాహ వివాహ విషయమే కావచ్చు, అలాగే ఉద్యోగ విషయమే కావచ్చు, వ్యాపార విషయమే కావచ్చు, సేవాపరమైన విషయమే కావచ్చు, నువ్వు ఏ ప్రయత్నం ప్రారంభించినా దేవుడు అంటున్నారు, నేను నిన్ను ఆ ప్రయత్నాలన్నిటిలో నేను ఆశీర్వదిస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. అంటే నువ్వు సక్సెస్ అవుతావు, నువ్వు విజయాన్ని చూడగలుగుతావు, ఈ ప్రయత్నాలన్నీ సఫలమవుతాయి. ప్రియ దేవుని బిడ్డ, ఎంత గొప్ప మాట కదా, ఎంత గొప్ప వాగ్దానం ప్రభు నీకు ఇచ్చారు. ఇంకా కృంగిపోవద్దు, వేదనతో ఉండొద్దు, ధైర్యం తెచ్చుకోండి. ఈ వాగ్దానాన్ని హృదయంలోనికి రిసీవ్ చేసుకోండి, ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థించండి. యేసయ్యా, ఇంత శ్రేష్టమైన వాగ్దానం మీరు నాకు ఇచ్చినందుకు నీకే కృతజ్ఞతలు ప్రభు అని మరి కృతజ్ఞతలు తెలియచేయండి. ప్రియ దేవుని బిడ్డ, మరి నీ దేవుడు ఈ వాగ్దానాన్ని నీ జీవితంలో నెరవేర్చునుగాక. ప్రార్థన చేసుకుందామా అందరం? పరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతుడా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఈరోజు మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం బట్టి నీ కొందనాలు, స్తోత్రాలయ్యా. నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించునని వాగ్దానము మీరు ఇచ్చినందుకు వందనాలు. ఈ వాగ్దానం ఎంతమంది బిడ్డలు నాయన ఈరోజు రిసీవ్ చేసుకున్నారో అయ్యా వారి జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చబడునుగాక. తండ్రి నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాము ప్రభా. అయ్యా ప్రతి బిడ్డ చేస్తున్న పనిలోని హస్తం తోడుగా ఉంచండి. అయ్యా నీ బిడ్డలకు నీ సన్నిధిని తోడుగా ఉంచండి. వారు చేయు ప్రతి ప్రయత్నమును మీరు సఫలపరచమని ప్రార్థిస్తున్నాను దేవా. అయ్యా ఎంతోమంది బిడ్డలు అయ్యా నా తండ్రి ఉద్యోగాలు లేక నిరుద్యోగ సమస్యతో బాధపడుతున్నారు. ఎంతోమంది బిడ్డలు నాయనా వివాహాలు కాక బాధపడుతున్నారు. బిడ్డలు లేని అయ్యా జీవితంలో ప్రభు నిందలు అనుభవిస్తూ బాధపడుతున్నారు. తండ్రి నాయన ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి. వారికి కావలసిన ప్రతి ఒక్క ఈవిని మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. వారి ప్రతి అవసరత మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా వారి యొక్క నైనా వ్యాపారాల్లో ప్రభా సేవాపరంగా అన్ని రకాల బిడ్డలను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ కొందనాలు. వ్యక్తిగతంగా, కుటుంబ పరంగా, అయ్యా ఆర్థిక పరంగా, నాయనా వ్యాపార పరంగా నాయన అన్ని రకాల అయ్యా నైనా ప్రభా వారిని బ్లెస్ చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం అయ్యా. అలాగే తండ్రి నాయన ఎవరైనా రోగులుగా బలహీనులుగా ఉంటే వారిని ముట్టండి, సంపూర్ణ స్వస్థత వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. కోర్టు కేసులు ఎవరికైనా ఉంటే ప్రభువా ఆ కోర్టు కేసులో నీ బిడ్డలకు విజయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. అయ్యా భూ వివాదాల్లో అయ్యా కనుక వారి భూములు వారి వివాదాల్లో ఉంటే కనుక తండ్రి ప్రభా అయ్యా వారికి న్యాయం చేయండి ప్రభానికే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అలాగే తండ్రి చెదిరిపోయిన కుటుంబాలను కట్టండి, చెదిరిపోయిన జీవితాలను అయినా సరిచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కొందనాలు, స్తోత్రాలు. అలాగే ప్రభా నాయన ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకున్న ప్రతి ఒక్కరిని కూడా అయ్యా నూతనమైన దీవెనలతో, నూతనమైన ఆశీర్వాదాలతో నింపమని ప్రార్థిస్తున్నాం. ఈ సంవత్సర కాలమంతా నీ కృపాక్షేమంలో వారి కుటుంబములకు అనుగ్రహించబడును గాక, వారి జీవితాలకు అనుగ్రహించబడును గాక. దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. అలాగే ఈ దినమంతా నాయన నీ ప్రశస్తమైన సన్నిధి మా అందరితో ఉంచి నడిపించి మహిమ పొందుకునమని యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.